Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపక్ విజయాంబికకి హాఫ్ ఇంజెక్షన్ పొడవడంతో విజయాంబికకి మతిస్థిమితం పోతుంది. ఇంకా విజయాంబిక పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ చిన్నపిల్లల అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ ఉంటుంది. విజయాంబిక బ్లడ్ శాంపిల్స్ని డాక్టర్ కలెక్ట్ చేసుకుంటారు. సూర్యప్రతాప్ గారు, మీకు ఈ బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏం జరిగిందో చెప్తామండి అని డాక్టర్ బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. సూర్యప్రతాప్ని సుమతి అండ్ చంద్ర రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అన్నయ్య, ఇప్పుడు ఆ అక్కని దీపక్ తప్ప ఎవరు బాగా చూసుకోలేరు, కాబట్టి దీపక్కి బెయిల్ వచ్చేలా చూద్దామన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని చెప్పి ఇద్దరు ఇంకా అడుగుతూ ఉంటారు. బాగా ఆలోచించిన సూర్యప్రతాప్, సరే వాణ్ణి బెయిల్ ఇచ్చి నువ్వే తీసుకురా చంద్ర అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛ, ఇప్పుడు దీపక్ బయటికి వస్తే ఇంకేమీ లేదు, ఖచ్చితంగా తనని మేమే జైల్లో పెట్టించామని అమ్మపై మాపై పగ తీర్చుకోవడానికే బయటికి వస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఈ విషయాన్ని రాజుకి చెప్పాలి అని రూప రాజు దగ్గరికి బయలుదేరుతుంది. రూప రాజు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి గారు, మీరు చెప్పేది ఏంటి? విజయాంబిక గారికి పిచ్చెక్కిందా అని అడుగుతారు. అవును రాజు, చిన్నపిల్లలా ప్రవర్తిస్తుంది. ఆ దీపక్కే దీపక్కే ఇదంతా చేసుంటాడు రాజు. మందారాన్ని పొడవడానికి వచ్చాడు. ఈలోపు నేను అమ్మకి సైగ చేసేసరికి అమ్మ విజయాంబిక అత్తయ్యని తోసేసింది. అందుకే ఆ ఇంజెక్షన్ విజయాంబిక అత్తయ్యకి గుచ్చుకొని ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది అని చెప్తుంది రూప. అయితే మనం ఊహించిన దానికంటే పెద్ద ప్లాన్లోనే ఈ దీపక్ ఉన్నాడు అమ్మాయి గారు. వాడిని ఎలా అయినా ఎలా అయినా మనం వాడి ప్లాన్ని తిప్పికొట్టాలి. లేకపోతే వాడు ఎవరి ప్రాణాలు తీయడానికైనా వెనకాడడు అమ్మాయి గారు అని అంటారు రాజు. అవును రాజు, నాకు కూడా అదే అనిపిస్తుంది. అందుకే ఈ విషయం చెప్పడానికి నీ దగ్గరికి వచ్చాను. నువ్వే అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి రాజు. నాకు అమ్మ గురించే భయం వేస్తుంది. నాన్నుండగా వాడు ఏమీ చేయలేడు, కానీ అమ్మ విషయంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది రూప. మీరేమీ కంగారు పడకండి అమ్మాయి గారు, నేను అమ్మగారిని కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పి ఇంకా మాటిస్తారు రాజు. ఇది ఇలా ఉండగా దీపక్ని బెయిల్పై బయటికి తీసుకువస్తారు చంద్ర. దీపక్ ఇంటికి రీచ్ అవుతాడు. మమ్మీ మమ్మీ అని విజయాంబిక దగ్గరికి వెళ్తాడు దీపక్. ఏయ్, ఎవడ్రా నువ్వు, నన్ను మమ్మీ అంటావేంటి? I'm a teenage girl అని అంటుంది విజయాంబిక. అయ్యో మమ్మీ, ఏంటి మమ్మీ ఇలా మాట్లాడుతున్నావు? మమ్మీ నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుంది మమ్మీ అని ఏడుస్తూ ఉంటాడు దీపక్. మనసులో అయ్యో ఇదంతా నా వల్లే జరిగింది, ఛ అనవసరంగా ఆ మందారాన్ని పొడవబోయి మమ్మీని పొడి చేశాను, ఇదంతా నా వల్లే అని మనసులో అనుకుంటాడు దీపక్. ఏయ్, ఇంకోసారి నన్ను మమ్మీ అని పిలవకూడదు, అక్క అక్క అని పిలవాలి అని చెప్పి ఇంకా ఆడుకుంటూ ఉంటుంది విజయాంబిక. చూసావు కదా దీపక్, పరిస్థితి ఇది, అత్తయ్య గారిని ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటుంది మౌనిక. అవునండి, అత్తయ్య గారిని చూస్తుంటే చాలా బాధగా ఉంది అని అంటుంది మందారం. ఇదంతా నీ వల్లే వచ్చింది, నిన్ను చంపడానికి ప్లాన్ వేస్తే మమ్మీ అడ్డంగా ఇరుక్కుపోయింది అని మనసులో అనుకుంటాడు దీపక్. సూర్యప్రతాప్ దీపక్ దగ్గరికి వచ్చి, రేయ్ దీపక్, ఇప్పుడైనా అక్కని జాగ్రత్తగా చూసుకో, పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు అని వార్నింగ్ ఇస్తారు. మావయ్య, నేను కావాలని చేయలేదు మావయ్య, నేను ఏది చేసినా మమ్మీ గురించే చేస్తాను, మమ్మీ గెలవాలనే చేశాను కానీ వేరే దురుద్దేశం ఏమీ లేదు మావయ్య, నన్ను నమ్మండి అని అంటాడు దీపక్. సరే సరే, ముందు అక్కకి ఈ మెడిసిన్ ఇవ్వు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. రూప ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఇంకలా దీపక్ అయితే వాళ్ళ మమ్మీని చూసుకుంటూ, మందారం మా అమ్మని పిచ్చిదాన్ని చేసావు కదా, ఖచ్చితంగా చూడు నీపై ఎలాంటి ఎలాంటి అస్త్రాన్ని ప్రయోగిస్తానో అని ఇంకా దీపక్ మందారం దగ్గరికి వెళ్తాడు. మందారం ఎలా ఉన్నావు అని ప్రేమగా, అంటే చాలా రోజుల తర్వాత జైలు నుండి వచ్చినందుకు చాలా ప్రేమ నటిస్తూ ఉంటాడు దీపక్. ఏవండి, మీరు బయటికి రారనుకున్నాను, మీరు వచ్చేశారు, నాకు చాలా సంతోషంగా ఉందండి అని అంటుంది రో మందారం. మందారం, నువ్వు చూడకుండా నేను ఉండలేకపోయాను, నాకు రోజు ఒక యుగంలా గడిచింది, అందుకే మమ్మీని నిద్రపుచ్చిన తర్వాత నీ దగ్గరికి వచ్చాను. మందారం, నేను నీకొకటి ఇవ్వచ్చా అని ఇంకా జ్యూస్ చేసి తీసుకువస్తాడు. ఏవండి, ఏంటండి ఇది అని అడుగుతుంది మందారం. నీకోసమే ప్రేమగా జ్యూస్ తీసుకువచ్చాను, తాగు మందారం తాగు అని తన చేత్తో జ్యూస్ తాగిస్తూ ఉంటాడు. తాగవే, ఇది తాగిన పన్నెండు గంటల తర్వాత నీకు కళ్ళు తిరగడం స్టార్ట్ అవుతాయి, నోట్లోండి బ్లడ్ వస్తుంది, అప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్తారుగా, అక్కడ నిన్ను లేపేస్తా అని మనసులో అనుకుంటాడు దీపక్. ఇంకా జ్యూస్ తాగేస్తుంది మందారం. ఏవండి, మీరే చాలా అలసిపోయారు, నిద్రపోండి అని చెప్పి ఇంకలా ప్రేమగా చూస్తూ ఉంటుంది మందారం. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్కి డాక్టర్ కాల్ చేస్తారు. హలో సూర్యప్రతాప్ గారు, విజయాంబిక గారి బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్ ఇప్పుడే వచ్చిందండి, ఆవిడకి బ్లడ్లో ఒక పాయిజనస్ థింగ్ కలిసింది. అది కొంచెం సగం మాత్రమే ఇంజెక్ట్ చేశారు కాబట్టి ఆవిడ నరాలు కట్టై మతిస్థిమితం పోయింది. లేకపోతే ఆవిడ ప్రాణాలే పోయేవి. ఇదేదో కావాలని చేసిన కుట్ర అని చెప్తారు డాక్టర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. ఇదంతా ఎవరు చేసుంటారు, ఎవరికి ఎవరికి మాపై ఇంత పగుంది అని ఇంక సూర్యప్రతాప్ తన శత్రువులు ఎవరా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రూప రెడీ అయ్యి కిందకి వస్తుంది. అదే టైంకి మందారంకి స్కూల్కి రెడీ చేస్తూ ఉంటుందన్నమాట దీపక్ని, దీపుని. ఇంకా దీపు, అమ్మా నా షూ లేస్ కట్టవా అని అంటాడు. ఇంకా షూ లేస్ని అలా కడుతూ కడుతూనే కళ్ళు తిరిగి పడిపోతుంది మందారం. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారు అందరూ. అమ్మ మందారం ఏమైందమ్మా అని చెప్పి ఇంకా అందరూ మందారాన్ని చూస్తూ ఉంటారు. అయ్యో మందారానికి ఏమైంది అని అందరూ చూస్తూ ఉంటారు. తన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పి ఇంకా మందారాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారనమాట ఫ్యామిలీ మెంబర్స్. దీపక్ ఎక్కడా అని అడుగుతారు. ఏదో చిన్న పనుందని బయటికి వెళ్ళాడు అత్తయ్య, బయటికి వెళ్ళారు అని చెప్పి ఇంకా మౌనిక చెప్తుంది. అలా ఇంకా దీపక్ ఇంట్లోనే ఉన్న కావాలని చెప్తుందనమాట మౌనిక. మందారాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. రూప రాజుకి కాల్ చేసి మందారం హాస్పిటల్లో ఉన్న విషయం చెప్తుంది. ఇంకా మందారాన్ని చూడ్డానికి రూప రాజు కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. వెంటనే దీపక్ మౌనిక దగ్గరికి వచ్చి, thanks Mounika, నువ్వు ఎంత నాకు సహాయం చేస్తున్నావో నీకు తెలీదు. ఇవాళే ఆ మందారాన్ని వేసేసి ఇంటికి వస్తా, ఇక నాకు ఉండే ఏకైక భార్యవి నువ్వు మాత్రమే అని చెప్పి అలా ఇంకా వెళ్తాడనమాట దీపక్ హాస్పిటల్కి. ఇది ఇలా ఉండగా రాజు రూప హాస్పిటల్కి రీచ్ అవుతారు. డాక్టర్ తనకేమైంది అని అడుగుతాడు రాజు. తనకి ఫుడ్ పాయిజన్ అయింది, so we are trying to get her and మీరేమీ బాధపడక్క, మీరేం వరి అవ్వక్కర్లేదు, she will be all right అని చెప్పి ఇంకా అలా తననైతే డాక్టర్ అక్కడి నుండి రౌండ్స్కి వెళ్ళి చూసి వెళ్ళిపోతారు. మేము లోపలికి వెళ్ళి చూడొచ్చా అని అడుగుతారు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడే ఇంజెక్షన్ ఇచ్చాను, తనకి తర్వాత మెలకువ వస్తుందని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పి వెళ్ళిపోతారు. అలా దీపక్ నర్స్ వేషం వేసుకొని అలా మాస్క్ పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతాడు. నర్సు వెళ్ళారేమోననుకొని ఇంకా పట్టించుకోరు రాజు రూప. దీపక్ అలా లోపలికి వెళ్ళి ఇంకా తన తల కింద ఉన్న పిల్లోని తీసి చూస్తూ ఉంటాడు మందారం వైపు. మందారం అప్పుడే మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటే ఆ పిల్లోని తనపై పెట్టి చంపేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు దీపక్. ఇంకా అలా మందారం బలవంతంగా దీపక్ మాస్క్ని తీసేస్తుంది. దీపక్ని చూసి మందారం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏవండి అని అనేలోపు ఇంకా గట్టిగా ఒక పక్కనే ఉన్న ఒక స్టీల్ బాటిల్ తీసుకొని మందారం తలపై కొడతాడనమాట దీపక్. ఒక్కసారిగా మందారం పాపం గట్టిగా దెబ్బ తగిలేసరికి స్పృహ కోల్పోతుంది. ఇంకా వెంటనే దీపక్ ఏమీ జరగనట్టు అక్కడి నుండి మాస్క్ పెట్టుకొని అలా ఇంకా వెళ్ళిపోతాడనమాట. ఇంకా వెంటనే రాజు రూప ఇద్దరు లోపలికి వచ్చి డాక్టర్ కూడా చూసేసరికి పాపం తలకి బ్లడ్ వస్తూ ఉంటుంది మందారంకి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. డాక్టర్ తనకి తనకి ఏమైంది డాక్టర్ అని అడుగుతారు. అని చెప్పి మొత్తం చెక్ చేసి we are sorry, ఆవిడకి తలకి బలమైన గాయం తగిలింది కాబట్టి స్పృహ కోల్పోయింది, తనకి గతం గుర్తుంటుందో లేదో చెప్పలేము అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజు అండ్ రూపా. ఇది ఇలా ఉండగా దీపక్ చాలా హ్యాపీగా బయటికి వచ్చి, నేను కొట్టిన దెబ్బకి ఖచ్చితంగా అది పైలోకానికే వెళ్ళిపోతుంది, మా మమ్మీకి ఇలా జరిగినందుకు దీనికి తగిన శాస్తి చేస్తాను, వెంటనే విషయాన్ని జీవన్కి చెప్పాలి అని ఇంకా జీవన్కి కాల్ చేస్తాడనమాట దీపక్. జీవన్ కాల్ లిఫ్ట్ చేసి, హలో దీపక్, నేనే నీకు కాల్ చేయాలనుకున్నాను, జరిగిందంతా తెలుసుకున్నాను, పాపం విజయాంబిక గారు అని అంటారు. అవును అవును జీవన్, మేం వేసిన ప్లాన్ మాకే ఫ్లాప్ అయింది, అందుకే ఇలా జరిగింది. సరే వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, ఇప్పుడే మందారాన్ని పైకి పంపించేశాను, రాఘవ నీ దగ్గరే ఉన్నాడు కదా అని అంటారు దీపక్. మా దగ్గరే ఉన్నాడు, వాడు సేఫ్గానే ఉన్నాడు, వీడి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు దీపక్, వీడి సంగతి నేను చూసుకుంటాను అని జీవన్ ఇంకా అలా తనైతే రాఘవ ఎదురుగానే కూర్చుంటాడు. ఏంటి తప్పించుకొని పారిపోదాం అనుకుంటున్నావా? నువ్వు ఏం చేసినా నా నుండి తప్పించుకోలేవు. ఈ ఏరియా ఏంటో తెలుసా? ఫారెస్ట్ మధ్యలో ఉన్నాం, ఇక్కడికి నా అనుమతి లేకుండా చిన్న చీమ కూడా రాలేదు అని చెప్పి అనగానే కరెక్ట్గా డోర్ అయితే పెద్దగా బ్లాస్ట్ అవుతుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట జీవన్. ఇంకా అలా డోర్ బ్లాస్ట్ చేసుకొని వచ్చేది ఎవరో కాదు, సూర్యప్రతాప్ అండ్ రాజు. సూర్యప్రతాప్ జీవన్ దగ్గరికి వచ్చి, రేయ్ ఏంట్రా ఇక్కడ దాక్కున్నావు? నువ్వు ఎక్కడ దాక్కున్నా మాకు తెలియదనుకుంటున్నావా? నాకు తెలుసు, మా కుటుంబంపై నీకు తప్ప ఇంకెవ్వరికీ పగలేదు, నువ్వే నువ్వే మా అక్కని పిచ్చిదాన్ని చేసావు కదా అని అంటాడు సూర్యప్రతాప్. చూడండి, మీ అక్కగారిని పిచ్చిదాన్ని చేసే అవకాశం నాకు లేదు, నాకు అవసరం లేదు, మీరెందుకు అలా అంటున్నారు అని అడుగుతాడు జీవన్. పెద్దయ్యా, వీడు మాటలతో చెప్తే వినడు పెద్దయ్యా, వీడికి చేతల్లోనే చేతల్లోనే సమాధానం చెప్పాలి అని రాజు ఇంకా గట్టిగా కొడుతూ ఉంటాడనమాట. ఇంకా తన్నైతే ఇంకప్పుడే తప్పించుకొని పారిపోవాలని పరిగెడుతూ ఉంటాడు జీవన్. ఇంకా జీవన్ని అప్పుడే వచ్చిన పోలీస్ అయితే పట్టుకుంటారు. పట్టుకొని అలా ఇంకా జీవన్ని, చూడండి వీడు ఖచ్చితంగా మా అక్కని చంపిన విషయంలో, మా అక్కని అలా జరిగిన విషయంలో వీడి హ్యాండ్ ఉందని మాకు అనిపిస్తుంది, కాబట్టి వీడి కాల్ డేటా మొత్తం తీయండి, తీసి వీడిని అదుపులోకి తీసుకొని వీడిని బాగా విచారించండి అని చెప్పి ఇంకా సీఎం సూర్యప్రతాప్ ఆర్డర్ ఇచ్చేసరికి పోలీస్ మొత్తం ఎస్ఐ వాళ్ళందరూ సిఐ వాళ్ళు అలా ఇంకా వాడిని అయితే తీసుకువెళ్తారు జీవన్ని. జీవన్ రాజు వైపు సూర్యప్రతాప్ వైపు చాలా కోపంగా చూస్తూ అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాజు చుట్టూ చూస్తూ ఉంటాడు. అప్పుడే రాజుకి ఏదో సౌండ్ వచ్చినట్టు అనిపిస్తుంది. పెద్దయ్యా మీకేమైనా సౌండ్ వినిపించిందా అని అడుగుతారు. లేదు రాజు అని అంటారు సూర్యప్రతాప్. ఒక్క నిమిషం పెద్దయ్యా అని చుట్టూ చూస్తాడనమాట. అక్కడ ఒక బాక్స్ అయితే కదులుతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆ బాక్స్ని ఓపెన్ చేస్తాడు రాజు. చేసి చూసేసరికి అందులో మొత్తం తాళ్ళతో కట్టేసి రాఘవ కనబడతారు. రాఘవని చూసి ఒక్కసారిగా సూర్యప్రతాప్ రాజు షాక్ అయిపోతారు. పెద్దయ్యా అని ఇంకా అలా ముందుకి వస్తూ ఉంటాడనమాట. రాఘవ నువ్వేంటిక్కడా అని అడుగుతారు. అయ్యా ఈ జీవనే నన్ను కిడ్నాప్ చేశాడయ్యా అని చెప్తారు రాఘవ. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. వాడికి నిన్ను నిన్నెందుకు కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంటి అని అడుగుతారు. చెప్తాను చెప్తానయ్యా మొత్తం మీకు చెప్తాను అని ఇంకా జరిగిందంతా చెప్తారనమాట రాఘవ. అయ్యా నేను నేను పాపం చేశానయ్యా, ఘోర పాపం చేశాను, అందుకే అయ్యా అందుకే ఇలా జరిగింది నాకు. నేను ఇప్పుడు ఏం చేయాలంటే నా పాపాన్ని నేను కడుక్కోవాలంటే మీరు నన్ను క్షమించాలయ్యా, విరూపాక్షమ్మ గారు దేవత అని చెప్పి ఇంకా అలా పాపం అంతా నిజమంతా చెప్పేస్తాడనమాట రాఘవ. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఇన్నాళ్ళు నేను నా విరూపాక్షిని దూరం పెట్టాను, ఇప్పుడే ఇప్పుడే విరూపాక్షిని వెళ్ళి అడుగుతాను అని చెప్పి ఇంకా విరూపాక్షి దగ్గరికి బయలుదేరుతారనమాట సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా మందారంని ఇంకా అలా రూప చూస్తూ ఉంటుంది. మందారం కళ్ళు తెరిచి అమ్మగారు అమ్మాయి గారు అని అంటుంది. మందారం నీ గురించే ఎదురు చూస్తున్నాను మందారం, మందారం నువ్వు నువ్వు ఇక్కడ అసలు ఏమైంది మందారం, నేను చంపాలనుకుంది ఎవరు అని అడుగుతారు. అమ్మాయి గారు అమ్మాయి గారు నేనేంటి ఇక్కడున్నాను, ఆ దీపక్ నన్ను చంపాలని ప్రయత్నించారు, ఆ దీపక్ విజయాంబికలే నన్ను కత్తితో పొడిచారు అమ్మాయి గారు. నేను ఆ విషయం చెప్దామనే లోపు నన్ను నన్ను ఎవరో తీసుకువెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ అయ్యగారికి ఈ విషయం ఖచ్చితంగా చెప్పాలి చెప్పాలి అని చెప్పి ఇంకా గతమంతా గుర్తొచ్చేస్తుందనమాట మందారంకి. అవునా, ఇప్పుడే బయలుదేరదాను రా అని చెప్పి రూప మందారం ఇద్దరూ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా దీపక్ ఇంటికి వచ్చి విజయాంబికతో, మమ్మీ మనం అనుకున్నది పూర్తి చేసేసాను మమ్మీ. ఆ మందారం చావు బ్రతుకుల మధ్యలో ఉంటుంది, నాకు తెలిసి ఈ పాటికి పోయే ఉంటుంది. ఇప్పుడు మనమేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆ మందారంకి ఇవాళ చావు కార్డు రాయాల్సిందే అని చెప్పి మాట్లాడుతూ ఉంటే దీపక్ అని గట్టిగా గొంతు వినపడుతుంది మందారంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్. ఇంకా విజయాంబిక, హై వచ్చేసావా, రా ట్రైన్ ఎక్కు అని అంటుంది. ఏయ్ అని మందారం విజయాంబిక చెంపపై కొడుతుంది. ఒక్కసారిగా విజయాంబిక ఆ అని చెప్పి వెళ్ళి గోడకు గుద్దుకుంటుంది. ఇంకా తలకి దెబ్బ తగిలేసరికి విజయాంబిక కళ్ళు తిరిగి పడిపోతుంది. దీపక్ మందారాన్ని ఏయ్ నువ్వేంటిక్కడా అని అడుగుతారు. హే ఛీ నోర్ముయ్, నీ గురించి నాకు అంతా నిజం తెలిసిపోయింది. చూడు, ఆ రోజు నువ్వే నన్ను చంపాలనుకున్నావు. పెద్దయ్యకి నేను నిజం చెప్పాలని వస్తే నువ్వు నన్ను ఎంతగానో ఎంతగానో కొట్టి మీరిద్దరూ కలిసి నన్ను కత్తితో పొడవబోయారు. నాకు గతమంతా గుర్తొచ్చేసింది అని అంటారు. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు దీపక్. అయితే ఏంటి, మావయ్య ఇప్పుడు ఇంట్లో లేడు, ఈలోపు నిన్ను చంపేస్తా అని చెప్పి ఇంకలా తన్ని కొట్టబోతుంటే రూప, దీపక్ ఇలా చేయడం తప్పు అని అంటుంది. ఏయ్ అడ్డొస్తే నిన్ను కూడా చంపేస్తా అని చెప్పి ఇంకా అలా ఇద్దరిని గొంతు పట్టుకునేసరికి దీపక్ అని గట్టిగా అరుస్తాడు సూర్యప్రతాప్. ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతారు. ఇంకా అలా దీపక్ని వచ్చి చెంప పగలగొడతాడనమాట సూర్యప్రతాప్. ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతాడు. రేయ్, నీ గురించి నాకు మొత్తం తెలిసిపోయింది. ఇన్ని రోజులు అక్క మేనల్డు అని మిమ్మల్ని ఎంతో ఎంతో ప్రాణంగా చూసుకున్నాను. కానీ మీరు నా పర్సనల్ లైఫ్ని, నా లైఫ్ మొత్తాన్ని నాశనం నాశనం చేయాలనుకున్నారు. ఇకపై మీ ఇద్దరికీ ఇంట్లో స్థానం లేదు, పొండి బయటికి పొండి అని చెప్పి ఇంకా అలా ఇద్దరిని బయటికి గెంటేస్తారనమాట సూర్యప్రతాప్. అయ్యో ఏమండి ఏమండి అని అంటుంది మౌనిక. మౌనిక, వీళ్ళు మనల్ని అర్థం చేసుకోరు మౌనిక, వీళ్ళ పని ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు రా అని చెప్పి విజయాంబికని మౌనికని తీసుకొని ఇంకా అలా బయటికి వెళ్ళిపోతాడనమాట దీపక్. అప్పుడే కరెక్ట్గా ఇంకా దీపక్, నాకేమైంది, ఏంటి మనం ఇక్కడున్నాం, నేనేంటి ఇలాంటి శారీ కట్టుకున్నాను అని అడుగుతుంది విజయాంబిక. మమ్మీ నీకంతా గుర్తొచ్చేసిందా? మమ్మీ పొరపాటు జరిగిపోయింది తెలుసా, నేను నేను మందారం అనుకొని నిన్ను పొడిచాను. నువ్వు కొద్ది రోజులు పిచ్చిదానిలా ఉన్నావు మమ్మీ, ఇప్పుడు నార్మల్ అయిపోయావు, నాకు సంతోషంగా ఉంది. ఆ సూర్యప్రతాప్ మనల్ని ఇంటి నుండి బయటికి గెంటేశాడు మమ్మీ. వాడిపై పగ ఎలా అయినా తీర్చుకోవాలి. మావయ్య అని కూడా చూడను, ఖచ్చితంగా పగ తీర్చుకుంటా. కానీ అంతకంటే ముందు మనం డబ్బులు సంపాదించుకోవాలి. ఆ మౌనిక, నువ్వు వీసా అవి అరేంజ్ చేస్తానన్నావు కదా, అరేంజ్ చేసావా అని అడుగుతారు. ఏంటి వీసానా? వీసా ఒకటే కావాలా, డైమండ్ నెక్లెస్ కూడా ఇవ్వాలా అని అంటుంది మందారం. ఒక్కసారి సారీ మౌనిక. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. మందారం ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతారు. హేయ్, లేకపోతే నేను నిన్ను చూసి పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నావా ఏంటి? నీ వెనకాల ఉన్న ఆస్తిని చూసి పెళ్లి చేసుకున్నా. కానీ మీ ఇద్దరి మాటలింటేనే అర్థమవుతుంది మీరిద్దరూ ఏమీ చేయలేరని. నీ మొహానికి నేను కావాల్సి వచ్చానంట. నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. మీ ఇద్దరు ఏం చేసుకుంటారో చేసుకోండి, రోడ్డుపై అడుక్కు తినండి, నాకు అవసరం లేదు అని చెప్పి ఇంకా అలా వాళ్ళిద్దరిని వదిలేసి వెళ్ళిపోతుంది మౌనిక. ఒక్కసారిగా ఇంక ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని షాక్లో ఉండిపోతారు దీపక్ అండ్ విజయాంబిక. ఇటువైపు సూర్యప్రతాప్ ఇంకా చాలా గ్రాండ్గా అంతా అందరినీ తీసుకొని వెళ్ళి భార్యగా విరూపాక్షిని మళ్ళీ ఇంటికి తీసుకువచ్చి రాజు రూపని కూడా ఇంటికి తీసుకువచ్చి అన్ని సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.